ఒకప్పుడు జబర్దస్త్ షోలో వచ్చే కామెడీ స్కిట్స్ కోసం ఎంతోమంది ప్రజలు ఎదురు చూసేవారు. కానీ ఇప్పుడు రాను రాను అందులో బూతులు, డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఎక్కువ అవడంతో చాలామంది ఇప్పుడు దాన్ని చూడడమే మానేశారు. ఇక ఇదే పరిస్థితి ఇప్పుడు బిగ్ బాస్లో కూడా మొదలైంది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎప్పుడెప్పుడా అని బిగ్ బాస్ షో కోసం వెయిట్ చేయగా ఇప్పుడు అందులో వస్తున్న కంటెంట్ని చూసి అందరూ ఒక రేంజ్లో తిట్టుకుంటున్నారు. వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ హౌస్లో డబుల్ మీనింగ్తో మాట్లాడుతూ ఉండగా వీరిలో ritu chowdary మాత్రం అందరికంటే దారుణంగా డబుల్ మీనింగ్లో పచ్చి బూతులు మాట్లాడుతూ షో చూసే వాళ్ళకి చిరాకు తెప్పిస్తుంది. అయితే ఎందుకని ఈ సీజన్లో అందరూ ఇలా రెచ్చిపోతున్నారు? బూతులు మాట్లాడమని బిగ్ బాసే చెప్తున్నాడా? ritu chowdary ఎందుకని అందరినీ డబుల్ మీనింగ్తో తిడుతోంది? బూతులు మాట్లాడకపోతే రీతూ ఉండలేదా? సోషల్ మీడియాలో డబుల్ మీనింగ్ ఇంటర్వ్యూస్ చేయడం వల్లే రీతూ బిగ్ బాస్కి వచ్చిందా అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సెప్టెంబర్ 7నే Bigg Boss season 9 start అవ్వగా ఈసారి అందరూ సెలబ్రిటీలే కాకుండా చాలా మంది కామన్ మ్యాన్స్ కూడా హౌస్ లోపలికి వచ్చారు. వీరిలో భరణి, తనూజ, ఫ్లోరా సైని, సంజనా గల్రాని, ritu chowdary, సుమన్ శెట్టి, ఇమాన్యుయల్, రాము రాథోడ్, శ్రష్టి వర్మ అనే సెలబ్రిటీలు హౌస్లోకి రాగా పవన్ కళ్యాణ్, మాస్క్ మ్యాన్ హరీష్, మర్యాద మనీష్, దమ్ము శ్రీజ, ప్రియా, డెమూన్ పవన్ అనే కామన్ మ్యాన్స్ కూడా హౌస్ లోపలికి వచ్చారు. అయితే మొదటి రోజు నుండి అందరూ ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతూ ఉండగా ritu chowdary మాత్రం తన స్టైల్లో అందరితోనూ డబుల్ మీనింగ్లోనే మాట్లాడుతుంది. అయితే ఆ డబుల్ మీనింగ్ పదాలు కొంతమందికి అర్థమైనా మరికొంతమందికి అర్థం కావడం లేదు. దాంతో ఎవరూ ఇంకా ఈమె మీద గొడవ పడలేదు. లేదంటే ఇప్పటికే రీతూ మీద రోజుకొకళ్ళు గొడవ పడేవారు. దాంతో అందరికన్నా ముందే రీతూ వెళ్ళిపోయేది. అయితే రీతూ ఎందుకు ఇలా హౌస్లో డబుల్ మీనింగ్ బూతులు మాట్లాడుతుంది అంటే ఆమె బయట కూడా అంతే. ఆమె గురించి తెలిసిన వాళ్ళందరికీ ఈ విషయం తెలుసు. బోల్డ్ అండ్ డబుల్ మీనింగ్ మాటలతో చిన్న చిన్న సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేస్తూ, పొట్టి పొట్టి డ్రెస్సుల్లో గ్లామర్ షో చేస్తూ సోషల్ మీడియాలో బాగానే ఫేమస్ అయిందే. అందుకే బిగ్ బాస్ హౌస్లోకి రీతూ రాగలిగింది. కానీ హౌస్లో ఆమె బిహేవియర్ చూస్తూ ఉంటే ఎక్కువ రోజులేం ఉండేటట్టయితే కనిపించటం లేదు. ఇక ritu chowdary డీటెయిల్స్ విషయానికి వస్తే ఆమె అసలు పేరు వచ్చేసి వానం దివ్య. ఈమె 1995 డిసెంబర్ 25న తెలంగాణలోని ఖమ్మంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. ఈమె తండ్రి పేరు శేఖర్ చౌదరి, తల్లి పేరు దుర్గా. రీతూకి జతిన్ చౌదరి అనే ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. అయితే రీతూ తండ్రి తన ఉద్యోగరీత్యా హైదరాబాద్కి రావడంతో వాళ్ళంతా ఇక్కడే సెటిల్ అయిపోయారు. ఇక ritu chowdary హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ స్కూల్లో తన స్కూలింగ్ని కంప్లీట్ చేసింది. సెయింట్ మేరీస్ కాలేజ్లో డిప్లొమా కంప్లీట్ చేసింది. తర్వాత గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసింది. అయితే రీతూకి చిన్నప్పటి నుంచి యాక్టింగ్, డ్యాన్స్ వంటివి బాగా ఇంట్రెస్ట్ ఉండేవి.
దీంతో ఆమె పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయడంతో రీతు తన చదువులకి పుల్ స్టాప్ పెట్టి సినిమా ఛాన్సుల కోసం ట్రై చేయడం మొదలుపెట్టింది. అయితే సినిమాలలో ఎవరూ ఛాన్సులు ఇవ్వకపోవడంతో తనకి తెలిసిన ఒక మేనేజర్ ద్వారా 2012లో ఖుషీ టీవీలో యాంకర్గా చేసింది. అలా ఒకవైపు యాంకర్గా చేస్తూనే మరోవైపు సీరియల్స్లో ట్రై చేయగా ఆ సమయంలో ఆడదే ఆధారం సీరియల్లో ఒక చిన్న పాత్రలో నటించే అవకాశం వచ్చింది. కానీ వీటి వల్ల ఎలాంటి గుర్తింపు రాలేదు. దీంతో అవకాశాలు కూడా రాకపోవడంతో మళ్లీ హైదరాబాద్కి వచ్చి తెలుగులో ట్రై చేయగా స్టార్ మ్యూజిక్లో యాంకర్గా చేసే ఛాన్స్ వచ్చింది. అయితే ఆ సమయంలో రీతు తండ్రి రాజకీయాల్లో బాగా మక్కువ చూపించడంతో టీడీపీలో కార్యకర్తగా జాయిన్ అయ్యారు. ఆ సమయంలోనే రీతు తండ్రికి చీమకుర్తి శ్రీకాంత్ అనే రియల్ ఎస్టేట్ బ్రోకర్ పరిచయం అవడంతో అతడు పదే పదే వాళ్ళ ఇంటికి వస్తూ ఉండేవాడు. అలా రీతు కూడా అతనితో పరిచయం ఏర్పడింది. అయితే రీతు యాంకర్గా ఉన్నప్పుడే యాంకర్ ప్రదీప్తో పెళ్లి చూపులు షోలో పాల్గొనే ఛాన్స్ కూడా వచ్చింది. అలా అప్పటి వరకు రీతు ఎన్ని మూవీ సీరియల్స్ చేసినా రాని గుర్తింపు ఈ షో ద్వారా రావడంతో మౌనమే ఇష్టం అనే మూవీలో ఆమెకి హీరోయిన్గా ఛాన్స్ కూడా వచ్చింది. ఇక ఈ మూవీ 2019లో రిలీజ్ అయ్యి ఫ్లాప్ అవడంతో మళ్లీ సీరియల్స్ బాట పట్టగా అలా సూర్యవంశం సీరియల్తో తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి గిరిజా కళ్యాణం, అర్ధాంగి అనే సీరియల్లో చేసింది. ఆ తర్వాత గోరింటాకు సీరియల్తో కొంత గుర్తింపు తెచ్చుకుంది. ఈ సమయంలోనే ఆమెకి సీరియల్ నటుడు నిఖిల్తో మంచి పరిచయం, బాండింగ్ స్టార్ట్ అయింది. అంతేకాకుండా సోషల్ మీడియాలో కూడా బాగా యాక్టివ్గా ఉంటూ తెగ ఫాలోయింగ్ సంపాదించుకోగా ఈ క్రేజ్తో ఆమె ఫారిన్ ఈవెంట్స్లో కూడా పాల్గొని బాగా సందడి చేసేది. అలాగా బాగా సంపాదించుకుంది కూడా. ఇక ఈ క్రమంలోనే శ్రీకాంత్ రీతుని తరచూ కలవడం, తను రియల్ ఎస్టేట్ చేస్తూ ఆర్థికంగా కూడా బలంగా ఉండడంతో అతనితో మంచి స్నేహం పెరిగి ఆ స్నేహం కాస్త సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. కానీ వీరి రిలేషన్ని ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో అతనితో కలిసి మరో ఇంటికి షిఫ్ట్ అయింది. అలా అప్పటి నుండి రీతు శ్రీకాంత్తో కలిసి బాగా వెకేషన్స్కి వెళ్తూ ఎంజాయ్ చేస్తూ ఉండేది. అయితే రీతు వెళ్ళిపోవడంతో ఇంట్లో వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడడంతో దీంతో రీతు ఇంట్లో వాళ్ళు వాళ్ళ ప్రేమను యాక్సెప్ట్ చేశారు. అలాగే పెళ్లి చేసుకోమని చెప్పడంతో శ్రీకాంత్ తన మొదటి భార్యకి విడాకులు ఇవ్వాలనుకోగా అందుకు ఆమె ఒప్పుకోకపోవడంతో దీంతో శ్రీకాంత్ రీతు 2012లో ఇబ్రహీంపట్నంలో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. అప్పట్లో వీరి ఫోటోలు బాగా వైరల్ అయినాయి. అవన్నీ షార్ట్ ఫిల్మ్కి సంబంధించిన ఫోటోస్ అని రీతు కవర్ చేసింది. ఆ తర్వాత శ్రీకాంత్ రీతుని బిజినెస్లో పార్ట్నర్గా చేసుకోగా ఆ తర్వాత రీతు మరింత సంపాదించడం మొదలుపెట్టింది. మరోవైపు ఇండస్ట్రీలో కొనసాగడం కోసం జబర్దస్త్, కిరాక్ బాయ్స్, కిలాడీ గర్ల్స్ వంటి షోల్లో పాల్గొని నిఖిల్తో క్లోజ్గా ఉండేది. వార్తలు కూడా హల్చలయ్యాయి. అయినా అదంతా పట్టించుకుని రీతు సోషల్ మీడియాలో అందాలు ఆరబోతలు చేయడంతో ఈమెకి వ్యూహం, డ్రింకర్, సాయి అనే మూవీస్లో సపోర్టింగ్ రోల్స్ చేసే ఛాన్స్ వచ్చింది. ఇదిలా ఉంటే ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్గా ఉన్న ధరమ్ సింగ్ 2023లో రిటైర్ అవ్వగా అలా తాను అవినీతికి పాల్పడ్డాడని ప్రూవ్ అవడంతో ఇతనిపై కేసులు నమోదు చేశారు. దీంతో అప్పటి నుంచి అజ్ఞాతంలో ఉన్న ధర్మ్ సింగ్ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ సీఎంకి ఒక లెటర్ రాస్తూ విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రికి సంబంధించిన 700 కోట్ల రూపాయల ల్యాండ్స్ రిజిస్ట్రేషన్ కోసం తనని కిడ్నాప్ చేసి జగన్ కజిన్ అయిన వైఎస్ సునీల్, అతని పిఏ నాగేశ్వర్ రెడ్డితో పాటు చీమకుర్తి శ్రీకాంత్ మరియు ritu చౌదరి తనని గోవాకి తీసుకెళ్లి బంధించారని చెప్పారు. అంతేకాకుండా అక్కడ కొంతమంది సీరియల్ ఆర్టిస్టులని ఆ ల్యాండ్ ఓనర్స్కి ఎరవేసి వారితో సైన్ చేపించుకొని తనని రిజిస్ట్రేషన్ చేయమని బెదిరించడంతో తప్పక చేయాల్సి వచ్చిందని, అందులో లిటిగేషన్ భూములు, గవర్నమెంట్ భూములు, కబ్జా భూములు కూడా ఉన్నాయని చెప్పడంతో ఇప్పుడు ఈ వార్తలు అన్ని చోట్ల హల్చలవుతున్నాయి. నిజానికి 2022లో రియల్ ఎస్టేట్గా ఉన్న శ్రీకాంత్ ఆ ల్యాండ్ ఓనర్స్ని కాంటాక్ట్ అవ్వగా ఆ ల్యాండ్ తక్కువ రేటుకి తీసుకుంటే ఫ్యూచర్లో ఎక్కువ ధర పలుకుతుందని డిసైడ్ అయ్యి ఈ విషయాన్ని జగన్ కజిన్ అయిన వైఎస్ సునీల్కి చెప్పడంతో అతను ఆ ల్యాండ్స్ కొనుక్కుంటానని హామీ ఇవ్వడంతో శ్రీకాంత్ ఒక ప్లాన్ వేశాడు. ఇక అలా ఆ ల్యాండ్ ఓనర్స్ అందరూ ముసలి వయసులో ఉండడంతో వారికి నచ్చిన హీరోయిన్లని, యాంకర్లను ఎరవేసి గోవాకి తీసుకెళ్లి వారితో 3 రోజులు ఎంజాయ్ చేశాక తమతో పాటు అక్కడికి తీసుకెళ్లిన సబ్ రిజిస్టర్ ధర్మ్ సింగ్కి 1 కోటి రూపాయలు ఇవ్వడంతో ఆ ల్యాండ్స్ అన్నిటినీ మొదటిగా శ్రీకాంత్ మరియు ritu చౌదరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇక అలా ఎప్పుడైతే ఏసీబీ ధర్మ్ సింగ్ పై కేసులు నమోదు చేసిందో అతనికి లంచం ఇచ్చి మరీ పని చేయించుకున్న 100 మంది రియల్ ఎస్టేటర్స్ పై కేసుల్ని నమోదు చేసి వారి ఆస్తుల్ని, బ్యాంక్ అకౌంట్స్ని ఏసీబీ సీజ్ చేయగా ఆ 100 మందిలో చీమకుర్తి శ్రీకాంత్ కూడా ఉండడం గమనార్హం. ఇదిలా ఉంటే శ్రీకాంత్ ధర్మ్ సింగ్ మాటలపై మీడియాలో స్పందిస్తూ ధర్మ్ సింగ్ తనపై ఉన్న కేసుల నుంచి తప్పించుకోవడానికి తమపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని, సంబంధం లేకుండా వైసీపీ వారిని వైఎస్ భారతి మరియు తన భార్య రీతూ చౌదరిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నారని, ఒకవేళ తాము స్కామ్ చేసినట్టు ఆధారాలుంటే తన ఆస్తిని కూడా రాసిస్తానని సవాల్ చేశాడు. ఇక ఇదిలా ఉంటే ఈ కేసులో భాగంగా ఏసీబీ శ్రీకాంత్ బ్యాంక్ అకౌంట్స్ని, డాక్యుమెంట్స్ని ఫ్రీజ్ చేయడంతో తను తీసుకున్న ల్యాండ్స్ని అమ్ముకోలేక సతమతమవుతున్న పరిస్థితిలో శ్రీకాంత్కి ఆర్థిక సమస్యలొచ్చి రీతూ చౌదరిపై ఆధారపడాల్సి వచ్చింది. కానీ శ్రీకాంత్ ఇరుక్కుంటే తను కూడా ఈజీగా ఇరుక్కుంటానని భయపడిన రీతు అతనితో ఉన్న రిలేషన్కి ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంది. ఇక అదే సమయంలో ఈమె తండ్రి కూడా మరణించడంతో తన తల్లి, అన్న తన దగ్గరికి తీసుకురాగా అప్పటి నుంచి శ్రీకాంత్ విజయవాడలో ఉంటూ వస్తున్నాడు. ఇదిలా ఉంటే ఈ మధ్యలో రీతు తన కొత్త ఇంటి ఇంటీరియర్ కోసం ఒక వ్యక్తికి 5 లక్షల రూపాయలు ఇవ్వగా అతను ఆ పని చేయకుండానే ఎస్కేప్ అయ్యాడు. దీంతో రీతు అతనికి తరచూ కాల్స్, మెసేజెస్ చేస్తూ తిట్టడంతో ఆక్రోశానికి గురైన ఆ వ్యక్తి ఈమె ప్రైవేట్ పిక్స్ని, వీడియోస్ని మార్ఫింగ్ చేయగా ఇమీడియట్గా రీతు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో ఈ న్యూస్ అన్ని చోట్ల వైరల్ అయింది. ఇక ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా లేని శ్రీకాంత్తో ఉంటే ఎలాంటి ప్రయోజనం లేదని గ్రహించిన రీతు 2024 జనవరిలో అతనికి విడాకులు ఇవ్వాలని అప్లై చేయగా ఇప్పటికీ ఆ కేసు కోర్టులో జరుగుతూనే ఉందని చెప్పొచ్చు. ఇదిలా ఉంటే 700 కోట్ల రూపాయల భూ స్కామ్లో రీతు పేరు గట్టిగా వినిపించడంతో మీడియాలో ఆమె స్పందిస్తూ తన పేరు మీద కోట్ల ఆస్తి ఉందంటూ చెప్తున్నారని, తనకి ఆ విషయానికి ఎటువంటి సంబంధం లేదని, ఆల్రెడీ తాను శ్రీకాంత్ 1 ఇయర్ నుండి వేరువేరుగా ఉంటున్నామని, ఈ విషయాన్ని కోర్టులో కూడా చెప్పిందని, అతని ద్వారా తనకి ఎలాంటి ల్యాండ్స్ కానీ ఫ్లాట్లు కానీ రాలేదని, ఏదో సంతకం పెట్టమని అడిగితే పెట్టాను తప్ప దాని గురించి తనకి ఏం తెలియదని చెప్పుకొచ్చింది. ఇక ధమ్ సింగ్ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం ఏసీబీ ఈ విషయంపై కేసు ఫైల్ చేయగా ప్రెజెంట్ రీతు ఈ కేసులో ఇంకా విచారణ ఎదుర్కొంటోంది. అలా ఒకవైపు కేసులు గొడవలు ఉండి కూడా ఇప్పుడు రీతు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళింది. చూద్దాం రాబోయే రోజుల్లో హౌస్లో ఇంకెన్ని చేస్తుందో. సో ఇది ఫ్రెండ్స్, మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు కామెంట్ చేయండి. ఈ వీడియో చూశాక రీతు మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేసి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.